నీకు ఎంతమంది పిల్లలు మా మ్యారేజ్ మ్యారేజ్ కావాలి ఫాదర్ ఫాదర్ వాళ్ళు ఏం చేస్తారు ఫార్మర్స్ నువ్వు ఇప్పి చేసుకొచ్చేవా పెట్టుబడి ఎంత పెట్టావు డైలీ కాదు కాదు ఎంత పెట్టావు దాని థౌసండ్ ఫైవ్ ఫైవ్ థౌసండ్ స్టార్ట్ చేశాం షాప్ పెట్టుకుంటావా షాప్ పెట్టుకుంటావా అది రాసుకొని షాప్ పెట్టుకోవడానికి ఏం కావాలి యస్ సర్ దేని దేని బైక్ బైక్ మగారే డైలీ పనిచేస్తూ వెళ్తా ఎక్కడ మీది ఊరు ఎంత ఎంత వస్తుంది ఎంత వస్తుంది ఇప్పుడు ఆటోమొబైల్కి డిమాండ్ బాగానే వస్తుంది కదా వెహికల్స్ పెరుగుతున్నాయి కదా ఎంతవరకు సోలార్ కనెక్షన్ ఎంత ఎలక్ట్రికల్ వెహికల్స్ ఎంతవరకు వచ్చాయి పోయిట్ కూడా లేదా మీ దగ్గర కాదు ఈవీఎం వెహికల్స్ వచ్చినాయా మీ గుడ్ బాడ నిర్వహంగా స్కూల్ పని అంటే ఏ పని చేస్తాం

నువ్వేం చేస్తావా గ్యాస్ డెలివరీ ఇస్తావా ఎంత ఇస్తారు నీకు ఎంత వస్తుంది రోజుకి ఎన్ని రోజుల పని ఉంటుంది ఇరవై రోజులు ఉంటుంది రొటేషన్ లో ఏబ్రడైతే అప్పుడు ఇస్తారగాస వాళ్ళు ఫోన్ చేసి అడిగితే అప్పుడు గ్యాస్ మీ దేశవేట్ డెలివరీ చేస్తారు హ్ 800 67 మే ఏజ్ దేని లేకపోతే నాకిం బరుస్తది దేని లే